హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. మనం కన్స్ట్రక్షన్ రిలేటెడ్ టాపిక్స్లో స్విచెస్ గురించి, లైటింగ్ కంట్రోల్స్ ఎలా ప్రొవైడ్ చేసుకుంటే బాగుంటుంది, ఎక్కడెక్కడ ఎలా మన కంట్రోల్ స్విచెస్ ఏర్పాటు చేసుకోవాలి అనే విషయాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు అత్యంత ప్రధానమైన ఇంకొక అంశం ఏసీ ప్రొవిజన్స్. మన ఇంటి వైరింగ్కి సంబంధించినంత వరకు ఏసీ ప్రొవిజన్స్ అనేవి అట్మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్. ఇందులో మనము రెండు రకాలైనటువంటి పద్ధతుల్లో ఏసీకి సంబంధించినటువంటి ప్రొవిజన్స్ని ఏర్పాటు చేసుకుంటాం. మనం డూప్లెక్స్ హౌస్ లేదా ట్రిప్లెక్స్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు వాటికి సంబంధించినటువంటి ఏసీ అనేది ఎలా ప్రొవైడ్ చేసుకుంటాం అంటే ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ అనేది ఎలాంటి సిస్టమ్ ప్రొవైడ్ చేసుకుంటామా అనే దానిపైన ఇది ఆధారపడి ఉంటుంది. మనం సెంట్రల్ ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ అనేది కనుక మనం ప్రొవైడ్ చేసుకునేటట్లయితే అది హై ఎండ్ హౌసెస్లో మాత్రమే సాధ్యపడే అంశం. ఎందుకంటే అది చాలా ఎక్స్పెన్సివ్ ఐటమ్ అవుతుంది. అలాగే దానికి సీలింగ్ హైట్ కూడా ఎక్కువ కావాల్సి ఉంటుంది. ఆ సీలింగ్ హైట్తో పాటుగా మనకి దానికి సంబంధించినటువంటి టోటల్గా కంట్రోల్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో అదంతా ఒకే చోట ఉంటుంది. దానికి సంబంధించిన కంప్రెషర్స్ అన్నీ కూడా పైననే ఒకే యూనిట్గా ప్రొవైడ్ చేయబడతాయి. అక్కడ మనం స్పెషల్గా టెర్రస్ పైన ఒక ప్రొవిజన్ ఇవ్వవలసి ఉంటుంది. సో వీటికి సంబంధించినటువంటి ఈ పైపింగ్ సిస్టమ్ మొత్తం అంతా కూడా కింద నుంచి పై వరకు కంప్లీట్గా డ్రా చేయవలసి ఉంటుంది. సో అదంతా ఒకే పాయింట్కి తీసుకువెళ్ళి పెట్టుకోవటం, అలా చేయటం వల్ల ఆ ఎక్స్పెన్సెస్ అనేవి పెరిగే అవకాశం ఉంటుంది. ఇది సాధారణంగా మనం ఈ సెంట్రల్ ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ అనేటువంటి పద్ధతి మనం కొంచెం లగ్జరీ హౌసెస్లో మాత్రమే వినియోగిస్తాం. అలాగే మనకి మిడ్ సెగ్మెంట్లో చూసుకున్నప్పుడు డూప్లెక్స్ లేదా ట్రిప్లెక్స్ విల్లాస్ కన్స్ట్రక్షన్లో కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్లో కన్స్ట్రక్షన్లో కానీ మనం తీసుకునే ప్రొవిజన్ ఎలా ఉంటుందంటే, జనరల్గా ఏసీ అనేది స్ప్లిట్ ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్, అంటే స్ప్లిట్ ఏసీ అనే మెథడ్లో మనం అక్కడ ఏసీ ప్రొవిజన్స్ అనేవి ఏర్పాటు చేసుకుంటాం. అయితే ప్రధానంగా ఈ స్ప్లిట్ ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ అనేది మనం చేసుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒకటి, మనం ఈ యొక్క మెయిన్ వైరింగ్ చేసేటప్పుడే దానికి సంబంధించినటువంటి ఎయిర్ కండిషనింగ్కి కావలసినటువంటి అడిక్వేట్ వైరింగ్ అనేది సఫిషియెంట్గా మనము ఒక ప్రాపర్ ప్లేస్ని ఫైనల్ చేసుకుని ఆ ప్లేస్లో దానికి సంబంధించినటువంటి ఆ వైరింగ్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఆ వైరింగ్ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ ప్లేస్ని మనము కొంచెం వర్క్ చేసుకునేటప్పుడు ముందుగానే ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ ప్లానింగ్ అనేది ఎప్పుడైతే మనం కాండ్యూట్స్ అనేవి డ్రా చేస్తామో వాల్లో, అంటే at the time of after brick completion of brick work మనము వాల్ చేజింగ్ అంతా చేసుకుని మనం ఎక్కడెక్కడ ఏసీ పెట్టదలుచుకున్నామా అనేది కూడా మనం ఒకసారి అప్పుడే నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అలా చేసుకోవటం మన యొక్క ఇంటీరియర్స్ని కానీ మన కబ్బోర్డ్ వర్క్ని కానీ మనకి కంఫర్ట్ జోన్లో మనం దాన్ని ప్లేస్మెంట్ చేసుకోవడం అనే విషయాన్ని కూడా అప్పుడే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో జనరల్గా మనము ప్లాన్ ఫైనల్ చేసినప్పుడు ఆ ప్లానింగ్లోనే మనం ఏం చేస్తామంటే కబ్బోర్డ్స్ ఎక్కడ ప్రొవైడ్ చేస్తాం, అలాగే మన కాట్ యొక్క ప్రొవిజన్ ఎట్లా ఉంటుంది, ఆ హెడ్ బోర్డ్ అనేది ఏ డైరెక్షన్లో పెట్టుకుంటున్నాము, అలాగే ఆ హెడ్ బోర్డ్కి ఆపోజిట్ డైరెక్షన్లో మనం టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేసుకుంటాం. దానికి తగ్గట్టుగా మన యొక్క ఈ కబ్బోర్డ్ వర్క్ అనేది చేసుకుంటాము. ఈ కబ్బోర్డ్స్ అవి చేసుకునే వాళ్ళు మనకు ఎలాగూ ఈ యొక్క ఏసీ యూనిట్ అనేది పెట్టుకోవడానికి సాధ్యపడదు. సో ఇంకా అదర్ డైరెక్షన్స్లో మనం ఏసీ అనేది ప్రొవైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా ఏసీ ప్రొవైడ్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి హెడ్ బోర్డ్ పైన కూడా మనం పెట్టుకుంటాం. ఇక్కడ మనం ఇంకొక ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే అయితే ఏదైతే ఏసీ ప్రొవిజన్ అనేది మనం చేయదలుచుకున్నామో ఆ ఏసీ ప్రొవిజన్ చేసేటప్పుడు ఫాల్ సీలింగ్ లెవెల్ నుంచి minimum height should be fourteen inches below the fall ceiling level మనకు అవైలబుల్ ఉండాలి ఆ స్పేస్ అనేది. So in any case fourteen inches కన్నా తక్కువ ఉంటే కనుక మీరు ఏసీ ఇన్స్టాల్ చేయడానికి సాధ్యపడదు. సో ఈ విషయాన్ని ప్రధానంగా గమనించుకుని మన యొక్క ఫాల్ సీలింగ్ లెవెల్ కన్నా ఫోర్టీన్ ఇంచెస్ క్లియర్ స్పేస్ అనేది మనం ఏసీ ప్రొవైడ్ చేసుకోవాల్సినటువంటి ప్రదేశంలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని కంపెనీస్ యూనిట్స్ చూసుకుంటే ఫిఫ్టీన్ ఇంచెస్ స్పేస్ కూడా అవసరం పడుతుంది. అంటే యూనిట్ సైజ్ పెరిగే కొద్దీ మనకు సీలింగ్ లెవెల్ నుంచి అవసరమయ్యేటువంటి ఆ క్లియరెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇది డైకిన్, ఓ జనరల్, అలాగే బ్లూ స్టార్, ఇంకా అదర్ కంపెనీస్ ఉన్నాయి, క్యారియర్, ఇలాంటి కంపెనీస్లో చూసుకునేటప్పుడు మనకి ఆ యొక్క యూనిట్ మనము one point five tons provide చేస్తున్నామా లేదా టూ టన్స్ ప్రొవైడ్ చేస్తున్నామా, ఆ ప్లేస్ని బట్టి మన యొక్క సీలింగ్కు, అలాగే ఇన్ కేస్ మనం కనుక ప్రొవైడ్ చేసేటప్పుడు అది అబోవ్ the window లెవెల్లో కనుక వచ్చేటట్లయితే విండోస్కు మనము ఈ యొక్క కర్టన్ రాడ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాం. ఆ కర్టన్ ప్లేస్మెంట్ కూడా అయిన తర్వాత రెగ్యులర్ విండో లెవెల్కి అలాగే ఆ కర్టన్ అనేది ఇంకొక ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ లేదా సిక్స్ ఇంచెస్ వరకు పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కనుక అబోవ్ the curtain level నుంచి బిలో the ceiling level వరకు ఉండేటువంటి ఆ space not less than it should in any case it should not be less than fourteen inches. So ఈ విషయాన్ని మనం ప్రధానంగా దృష్టిలో పెట్టుకుని ఆ యొక్క ఏసీ ప్రొవిజన్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏసీ ప్రొవిజన్ చేసుకునేటప్పుడు జనరల్గా అంటే కొన్ని ప్రదేశాల్లో మనకి మెయిన్ సిటీస్లో ఇలాంటి అర్బన్ ఏరియాస్లో పవర్ ప్రాబ్లం ఎక్కువగా ఉండదు, కానీ రూరల్ ప్లేసెస్లో మాత్రం డెఫినెట్గా ఈ యొక్క పవర్ ప్రాబ్లం అనేది ఉండే అవకాశం ఉంటుంది. సర్టన్ టైమ్స్లో మనకు ఆ పవర్ పోవటం రావటం, ఈ ఏసీ యూనిట్స్ ఆన్లో ఉన్నప్పుడే ఇలాంటివి జరగటం వల్ల మన ఏసీస్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. యాక్చువల్లీ నవేడేస్ ఆల్మోస్ట్ అన్ని కంపెనీస్లో కూడా బిల్ట్ ఇన్ స్టెబిలైజర్ అనేటువంటి విధానంలో ఈ యొక్క ఏసీస్ అనేవి తయారు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇన్వర్టర్ ఏసీస్ అనేటువంటి పద్ధతిలో కూడా ఏసీస్ మనకు దొరుకుతున్నాయి. సో ఏదైనా కూడా మనం we need to be cautious. ఎందుకంటే ఇవన్నీ కాస్ట్లీ ఎక్విప్మెంట్ ఉంటాయి. ఏ యాక్సెసరీస్ ఏదైతే మన హోమ్ అప్లయన్సెస్ మనం యూస్ చేస్తామో ఇవన్నీ కూడా కాస్ట్లీ ఐటమ్స్ ఉంటాయి కనుక, అంటే టీవీ కానీ, ఏసీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, అలాగే ఇంకా మైక్రోవేవ్ అని ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా కాస్ట్లీ ఐటమ్స్ ఉంటాయి. సో వీటిలో సెన్సిటివ్ ఐటమ్స్ ఈ పవర్ అప్ అండ్ డౌన్స్ వల్ల, వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ వల్ల ఎలక్ట్రానిక్ ఐటమ్స్ త్వరగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది కనుక మనం కొంచెం జాగ్రత్తగా వాటికి సంబంధించినటువంటి స్టెబిలైజర్స్ ప్రొవైడ్ చేసుకోవడం అనేది కొంచెం గమనించుకుని చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇందుకు అక్కడ మనం ఒకవేళ స్టెబిలైజర్ కూడా ప్రొవైడ్ చేసుకోవాలనుకునేటట్లయితే కనుక స్టెబిలైజర్ ప్రొవైడ్ చేయడానికి తగినటువంటి ప్లేస్ కూడా మనకు అక్కడ అవైలబుల్గా ఉంటుందా లేదా అనేది కూడా ముందుగా గమనించుకుని ఏర్పాటు చేసుకోవడం అనేది మంచిది. అలాగే ఈ యొక్క ఏసీ ప్రొవైడ్ చేసేటప్పుడు ఇంకొక ప్రధానమైన అంశం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏసీలో ఎలా అయితే ఇప్పుడు మనము ఈ యొక్క పవర్ పాయింట్ నుంచి కనెక్షన్ ఏదైతే ఉంటుందో ఆ కనెక్షన్తో పాటుగా ఏసీ అవుట్డోర్ యూనిట్కి ఇండోర్ యూనిట్కి మధ్యలో కాపర్ పైపింగ్ అనేటువంటి ప్రొవిజన్ మనం చేయవలసి ఉంటుంది. ఈ కాపర్ పైపింగ్ అనేది యూజువల్గా మనం చేసేటప్పుడు వాల్లో మనం ఒక హోల్ అనేది కట్ చేసుకుని ఆ యొక్క కాపర్ పైపింగ్ని మనం బయటికి పంపించడం జరుగుతుంది. ఆ హోల్ కట్ చేసేటప్పుడు నార్మల్గా చిప్పింగ్ చేయటం కన్నా కూడా కోర్ కటింగ్ ద్వారా డ్రిల్లింగ్ చేసుకుని ఈ కాపర్ పైపింగ్ని మనం కావాల్సినటువంటి ప్రదేశానికి ప్రొవైడ్ చేసుకోవడం ద్వారా మన యొక్క అవుట్డోర్ యూనిట్ ప్లేస్మెంట్ అనేది కూడా కన్వీనియంట్గా ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ లెవెల్లో అవుట్డోర్ యూనిట్ అనేది ఫిక్స్ చేసుకునేటప్పుడు మనకు హైట్ వల్ల పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు, మనం ఎక్కడ కావాలన్నా కూడా దాన్ని ప్రొవైడ్ చేసుకోగలుగుతాం. కానీ ఏదైతే ఫస్ట్ ఫ్లోర్ లెవెల్ లేదా సెకండ్ ఫ్లోర్ లెవెల్ ఇలాంటి హయ్యర్ లెవెల్కి వెళ్ళినప్పుడు ఆ యొక్క అవుట్డోర్ యూనిట్ పెట్టుకోవడానికి మనకి కొంత కంఫర్టబుల్ స్పేస్ అనేది అవసరం. సో యూజువల్గా ఈ అప్పర్ లెవెల్స్లో దానికి వెయిట్ ఆఫ్ the unit ఎక్కువ ఉంటుంది కనుక వాళ్ళు జనరల్గా మనం ఫిక్స్ చేసేటప్పుడు విండోస్లో నుంచే ఆ యొక్క అవుట్డోర్ యూనిట్ అనేది ఫిక్స్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో విండోస్ అంటే లేటర్ డేట్లో కూడా మన మెయింటెనెన్స్ని కూడా ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ అవుట్డోర్ యూనిట్ ఫిక్స్ చేయటం అనేది చేసేటప్పుడు మనకు ఆ విండో లెవెల్లో కనుక ప్రొవైడ్ చేసుకున్నట్టయితే విండో గ్రిల్ రిమూవ్ చేసుకుని విండోలో నుంచి మనం ఆ అవుట్డోర్ యూనిట్ని బయట పెట్టుకుని కంప్రెషర్ యూనిట్ని అక్కడ బ్రాకెట్స్ ఫిక్స్ చేసుకుని అక్కడి నుంచి ప్లేస్మెంట్ చేస్తారు కనుక సో కన్వీనియంట్ ప్లేస్ అనేది ముందుగా మనము అవుట్డోర్ యూనిట్ ఫిక్స్ చేసుకోవడానికి తగినటువంటి ప్లేస్ని మనం డిసైడ్ చేసుకుని ఆ యొక్క ఇండోర్ యూనిట్లో నుంచి అవుట్డోర్ యూనిట్ వరకు మనము ఈ కాపర్ పైపింగ్ అనేటువంటి ప్రొవిజన్ చేయవలసి ఉంటుంది. ఈ కాపర్ పైపింగ్ అనేది జనరల్గా మీరు కనుక కొత్తగా ఏసీ పర్చేజ్ చేసేటట్లయితే ఏసీతో పాటే మనకు ఒక త్రీ మీటర్స్ వైర్ అనేది ఆ కాపర్ పైపింగ్ అనేది కంపెనీ త్రూ మనకు వస్తుంది. సో ఇది కాకుండా అడిషనల్గా మనకి కాపర్ వైర్ కనుక అవసరం పడుతుంది అనుకునే పక్షంలో అది ముందుగానే మనం ఎక్కడైతే మనం పొజిషన్ ఫిక్స్ చేసుకుంటామో అక్కడ నుంచి ఎంత లెంగ్త్ కాపర్ వైరింగ్ అవసరం పడుతుందో చూసుకుని కాపర్ పైపింగ్ ఆ కాపర్ పైపింగ్ అనేటువంటి ప్రొవిజన్ మనం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా కాపర్ పైపింగ్ అనేది చేసుకునేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఆ length of the copper pipe అనే దాంట్లో ఎక్కడ జాయింట్ లేకోకుండా సింగిల్గా ఒకటే పైప్ ఉండేటట్టుగా ప్రధానంగా గుర్తుంచుకోవాలి. ఈ విషయాన్ని ఒకటి ప్రధానమైన జాగ్రత్త మనం తీసుకోవాలి. అలాగే ఏసీ నుండి వేస్ట్ వాటర్ బయటకు వెళ్ళేదానికి వేస్ట్ వాటర్ పైప్ అనేది కూడా మనం ప్రొవిజన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ వేస్ట్ వాటర్ పైప్ ప్రొవిజన్ అనేది ఇన్ కేస్ మనకు ఏదైతే ఏసీ మనం ప్రొవైడ్ చేస్తున్నామో ఆ ఏసీ ప్రొవిజన్ చేసే వాల్కి అడ్జసెంట్గా కనుక వాష్రూమ్ కనుక లేదా టాయిలెట్ కనుక ఉండేటట్లయితే ఈ యొక్క పైప్ని ఆల్రెడీ దానిలోనే కన్సీల్డ్గా బయటకు తీసుకెళ్ళి, I mean అంటే టాయిలెట్లోకి ఏదైతే బెడ్రూమ్లో మనం ప్రొవైడ్ చేయదలుచుకున్నామో దానికి అడ్జసెంట్గా ఉండేటువంటి టాయిలెట్ రూమ్లోకి తీసుకెళ్ళి ఆ పైప్ని కన్సీల్ చేసుకుని ట్రాప్ ఏదైతే ఫ్లోర్ ట్రాప్ మనం ప్రొవిజన్ చేస్తామో ఆ ఫ్లోర్ ట్రాప్లో కనెక్ట్ చేసేయటం ద్వారా మన ఈ యొక్క వేస్ట్ వాటర్ని సులభంగా మనం బయటికి పంపించేసేదానికి, డ్రైన్ అవుట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అలా కానప్పుడు ఈ యొక్క వేస్ట్ వాటర్కి సంబంధించినటువంటి పైప్ని మనము out of the house, outside of the house మన కాంపౌండ్లో పడేటట్టుగా దానికి తగిన విధంగా పైపింగ్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఆ పైపింగ్ ఏర్పాటు చేసుకునేటప్పుడు కూడా డైరెక్ట్గా అప్పర్ లెవెల్లో పైకి మనం వదిలిపెట్టేస్తే ఆ పైనుంచి ఆ వాటర్ కిందికి పడుతూ ఉంటాయి. ఏసీ యూజ్ చేసినప్పుడల్లా ఆ వాటర్ పడటం వల్ల కింద మనం కనుక మట్టి ఉన్నట్లయితే ఆ మట్టి స్పెల్ అవుట్ అయ్యి పక్కన వాల్స్ పైన పడి అదంతా కూడా షాబీగా తయారయ్యే అవకాశం ఉంటుంది. కనుక అవుట్ సైడ్ కూడా మనం ఆ పైపింగ్ ప్రొవిజన్ చేసుకునేటప్పుడు ప్రాపర్గా ఆ పైప్ని కింద వరకు తీసుకొచ్చి మన యొక్క గార్డెన్ ఏరియాలో దాన్ని కనుక వదిలిపెట్టేసినట్లయితే ఆటోమేటిక్గా ఆ వాటర్ డ్రైన్ అవుట్ అయినటువంటి వాటర్ డైరెక్ట్గా గ్రౌండ్లోకి వెళ్ళిపోయి మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకోకుండా కంఫర్టబుల్గా మన యొక్క ఆ యొక్క ఫెసిలిటీని మనం ఎంజాయ్ చేయగలిగే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటూ మన రూమ్ సైజుని బట్టి ఎంత కెపాసిటీ ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ అంటే స్ప్లిట్ ఏసీ పెట్టుకునేటప్పుడు వన్ టన్నా, వన్ పాయింట్ ఫైవ్ టన్నా లేదా టూ టన్స్ అనేటువంటిది మనం డిసైడ్ చేసుకుని దానికి తగిన విధంగా మనం ప్రొవైడ్ చేసుకోవటం అనేది బాగుంటుంది. అలాగే మరిన్ని విశేషాలు మరో వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.